అండి, నేను చెప్పాను కదా, ఈయన వాళ్ళ తమ్ముడికి బిర్యానీ తెమ్మని చెప్పినాడని, వాళ్ళ తమ్ముడు తెచ్చినాడు అనమాట. వాళ్ళ తమ్ముడు బిర్యానీ తెచ్చినాడు. రోజు నీకు బిర్యానీ తింటారు ఎవరన్నా? అశోకుడు, పట్టు, తింటావులేబ్బా నువ్వు, కానీ నీకు బిర్యానీ కావాలి. ఇదే ఇద్దరికి తినిపిస్తాను. ఇక్కడ కొంచెం తినిపించేసి మళ్ళీ నాకు ఇస్తాను అనమాట. వద్దులే, నీకు కాబట్టి కాడికి తిను. పెరుగు చట్నీ వేసానా దీంట్లో? సేర్వా వేసానా? పెరుగు చట్నీ వేసానా, సేర్వా వేసానా? సేర్వానా ఇదా?
అయ్యో.
సేర్వానా? మళ్ళీ చెప్పు సేర్వా అని.
అయ్యో.
భలే చెప్పినావు కన్నయ్య నువ్వు. తిను. తిను. తమ్ముడికి బిర్యానీ తెమ్మని చెప్పినావా? ఆ? ఏమని చెప్పినావు చెప్పా? ఏం తెమ్మని చెప్పినావు? బువ్వ తెమ్మని చెప్పినావు పట్టు. తిను, తిను. తిను, నేను పెట్టినా. అబ్బో, కాలిపోతుంది. ఓహో, బాబు జ్యూస్తో తింటావా? ఓకే, ఓకే నాన్న. చక్రవర్తి, అశోక్ చక్రవర్తి సూపర్ అబ్బా. అశోక్ చక్రవర్తి బంగారం, బంగారం చక్రవర్తి. సరే, అందరికీ హాయ్ చెప్పేసి, నాకు నీకు ఇద్దరికి తినిపించేస్తాను. Okay sir. నువ్వు తిను కాబట్టి నీకు అడిగి ఆ తర్వాత నాకు తినిపిస్తాను. సరేనా? ఓకే, అందరికీ హాయ్.
నాది.
నీదే పట్టు.